హాయ్ అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇందులో టూ వ్లాగ్స్ అనేది నేను మిక్స్ చేశానండి. రెండు కూడా చిన్న మినీ వ్లాగ్సే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా మరిది వస్తున్నారండి ఈరోజు. ఆఫ్టర్ టెన్ మంత్స్ తర్వాత ఆయన వస్తున్నారు. సో అతన్ని పిక్ చేసుకుందాం అనుకుని మేమైతే ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయ్యామండి. సో అందరం స్టార్ట్ అయ్యాము. మా అమ్మ ఒక్కదై ఇంట్లో ఉన్నదండి. ఎందుకంటే ఇంటికి ఆయన మరి మరిది వచ్చేటప్పుడు ఎవరో ఇంట్లో ఒకరు ఉండాలి కదా. సో అందు గురించి అమ్మని ఇంట్లో ఉంచాము. మేమందరం స్టార్ట్ అయ్యామండి. సో బైక్ పైన మా హస్బెండ్ వస్తున్నారు వెనకాల, మేమందరం కార్లో స్టార్ట్ అయ్యామండి. సో అందరికన్నా ఎక్కువగా ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది మా సిస్టరు, ఎందుకంటే టెన్ మంత్స్ తర్వాత ఆయన చూస్తుంది. అండ్ బాబు కూడా అప్పుడు బాబుకి అప్పుడు నాకు తెలిసి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. ఆ టైంలో ఆయన వెళ్ళారు. సో ఆయన మర్చెంట్ నేవీగా వర్క్ చేస్తున్నారండి. సో టెన్ మంత్స్ తర్వాత అయితే వచ్చారు. అండ్ సో కార్లో అయితే బాబు చూసారా ఎలా ఉన్నాడు, సైలెంట్గా ఉన్నాడండి. వచ్చిన ట్రాఫిక్ని వెహికల్ని అన్నీ చూసుకుంటూ అప్పుడప్పుడు వాళ్ళ పెదనాన్నని కూడా చూస్తున్నారు. ఎందుకు అంటే ఆయన మాతో పాటు ఈక్వల్గా డ్రైవ్ చేస్తున్నారు. సో ఈలోపు ఎయిర్పోర్ట్కి అయితే మేము రీచ్ అయ్యాము. ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాక సో అదే చాలా ఒక టూ కిలోమీటర్ వరకు అయితే ఉందండి. సో అవన్నీ తిరిగి పార్కింగ్ వరకు అయితే వెళ్తుంది వెహికల్. సో ఇవన్నీ క్యాప్చర్ చేస్తున్నాను. అండ్ ఆ కార్లో కూడా కొన్ని మాట్లాడుకుంటుంది చెల్లి. సో ఎలా ఫీల్ అవుతారు ఏంటి అది ఇది అనుకుని చెప్తుంది. సో ఆయన ఫ్లైట్ అయితే యాక్చువల్లీ ఎర్లీగానే రావాల్సింది, బట్ ఒక ఫ్లైట్ మిస్ అవ్వడంతో వేరే ఫ్లైట్ అనుకోకుండా వాళ్ళు బుక్ చేశారు. సో దాన్ని క్యాచ్ చేసుకుంటూ వస్తు వస్తున్నారండి. నెక్స్ట్ ఈలోపు అయితే మేము ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయ్యాము. ఆల్మోస్ట్ పార్కింగ్ వరకు అయితే వెళ్ళామండి. సో అక్కడైతే మేము వెహికల్ని పార్క్ చేయడానికి వెళ్తున్నాము. బట్ ఎయిర్పోర్ట్కి అయితే అందరికీ ఈలోపు మేము అందరం దిగామండి. సో దిగి చూసారా ఇక్కడ చెల్లి ఎలా ఫీల్ అవుతుందో, ఫుల్ హ్యాపీగా అయితే ఉంది. ఎవరికైనా అంతే, ఎంతైనా వన్ టూ డేస్కి చాలా హ్యాపీగా ఉంటారు. అలాంటిది టెన్ మంత్స్ తర్వాత చూస్తుందంటే హ్యాపీగానే ఉంటుంది కదా. సో మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నామండి. అండ్ మా నాన్న కూడా ఎప్పుడూ రాలేదు. సో మా నాన్న కూడా పిక్ చేసుకుందామని వచ్చారు. సో బాబుని నేను ఎత్తుకుని అలా తీసుకువెళ్తున్నాను. సో ఈ లోపు అయితే లోపలికి వెళ్తున్నామండి.
అయితే బాబు ఈలోపు వాక్ చేస్తున్నాడు. అక్కడ ఉన్న కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము రక్షాబంధన్కి పెట్టుకుందామని. చూసాడా వాళ్ళు ఎంత క్యూట్గా ఉన్నాడో. చాలా సైలెంట్ అండి, చాలా బాగుంటుంది చూస్తుంటే. అండ్ మా పాప బాబు ఇలాగ ఆడుకుంటే ఈలోపు మా మరిది ఎంట్రీ ఇస్తున్నారు. చూసారా, ఆయనే మా మరిది. సో కొద్దిగా జూమ్ చేసి తీశాను. సో చూడండి ఎలా షాక్ అవుతున్నాడు వీడు బుడ్డోడు. చూసి ఎవర్రా బాబు అనుకుంటున్నాడేమో. కాకపోతే బ్లడ్ రిలేషన్ కదా, ఎప్పటికైనా ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత అయినా వెళ్ళి దగ్గర అయిపోతాడు. పోల్చుకోలేకపోయాడు అంతే. సో ఇక్కడైతే నేను ఓన్లీ మా సిస్టర్నే చూస్తున్నాను, తను ఎలా ఫీల్ అవుతుంది ఏంటి, రాగానే ఏం చేస్తారు, హగ్ చేసుకుంటారా ఏంటి అని ఆలోచిస్తున్నాను. సో అందరం ఉన్నాం కదా, కొద్దిగా షైగా ఫీల్ అయ్యారేమో. బట్ ఫైనల్లీ బాబుని ఎత్తుకున్నాడు. వాడైతే వచ్చిన జనాలను అలా చూస్తూనే ఉన్నాడు. సో మా నాన్నగారి వీళ్ళందరినీ పలకరించేశారు, నన్ను బావని పాపని అందరినీ పలకరించేశారు. అండ్ ఫైనల్లీ చెల్లి కూడా వెళ్ళింది. సో అదేనండి, వాళ్ళది ఒక ఫోటో కూడా తీసుకున్నాను అక్కడ, because thumbnails కావాలి కదా, సో అందు గురించి ఒక ఫోటో కూడా తీసుకున్నాను. సో ఈ హ్యాపీ మూమెంట్స్ అనేవన్నీ క్యాప్చర్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ మా పాపని కూడా మాట్లాడడానికి వెళ్ళింది. అంత అయిన తర్వాత మళ్ళీ మేము బ్యాక్ అవ్వడానికి రెడీ అయ్యాము. నెక్స్ట్ అందరము మళ్ళీ కార్లో కూర్చున్నామండి. సేమ్ యాజ్ యూజువల్ మేమందరం కార్లో వస్తే పాపన పాప అండ్ మా బావ ఏమో బైక్ మీద వచ్చేసారు. నేను వెళ్దాం అనుకున్నాను, బట్ మళ్ళీ మనం వీడియో షూట్ చేయాలి కదా, అందు గురించి నేను ఉన్నాను. అలాగైతే మేము స్టార్ట్ అవ్వబోతున్నామండి. ఫైనల్ అందరం కూర్చున్నాము. ఇక్కడ మా పాప పొజిషన్ చూసుకుంటుంది, వెనకాల ముందా డాడీ బైక్ మీద అనుకుని అన్నీ ఆలోచిస్తుంది. సో ఫైనల్లీ కింద కూర్చుంది. బట్ ఎందుకో కొద్దిగా కంజెస్టెడ్గా అనిపించి మళ్ళీ మేమే అని మేమే చెప్పాము డాడీ బైక్ మీద వచ్చేయమ్మ అంటే సరే అన్నది. సో మళ్ళీ ఆయన రాగానే ఆయన బైక్ మీద తను వచ్చేసింది. ఈలోపు మేము అలా స్టార్ట్ అయిపోయాము. సో ఆయన అక్కడ జరిగిన ముచ్చట్లన్నీ చెల్లితో చెప్తున్నాడు చెప్తున్నారు అండ్ చెల్లి కూడా వింటుంది. ఈలోపు బాబుని కూడా కొన్ని క్యాప్చర్ చేసాము. నెక్స్ట్ మా హౌస్కి అయితే మేము వచ్చామండి. సో అక్కడ మేము కార్ దిగాక సో ఇంటికి అనేది మేము స్టార్ట్ అవుతున్నాము. సో టెన్ మంత్స్ తర్వాత వచ్చారు కదా, సో మా అమ్మాయి కొన్ని సెంటిమెంట్స్ ఉంటుంది, దిష్టి అవి ఇవి తీయాలని ఉంటుంది. సో కాబట్టి దిష్టి కూడా తీసాము. కానీ మా మరిది అలాంటివి ఏం పట్టించుకోరు, డైరెక్ట్గా వెళ్ళిపోతుంటే మళ్ళీ బ్యాక్ వచ్చి దిష్టి తీపించుకున్నారు అంతే. ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఇంటికి వెళ్ళాక కాసేపు అయితే న్యాప్ తీసుకుని ఇందులోనే ఆల్మోస్ట్ మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్ లంచ్ ఇవన్నీ అయిపోయింది. అండ్ ఈవినింగ్, ఎందుకంటే ఈ ఇయర్ వన్ థర్టీ తర్వాతే రాఖీ కట్టాలని చెప్పారు. సో అందు గురించి అని మేము వన్ థర్టీ తర్వాత రాఖీ కట్టడానికి చూసాము. సో నేను బాబు రాఖీని అయితే కస్టమైజ్ చేశానండి, బాబు ఫోటో అండ్ పేరు వచ్చేలాగా. అండ్ ఇంకొకటి రాఖీ లైఫ్ లాగా ఉంచుకోవడానికి అది. అండ్ ఇంకొకటి ఏంటైతే వేరే రాఖీ కట్టి అక్కడ మేము రాఖీ సెలబ్రేషన్ చేసుకున్నాం, అంతే.